ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి 16వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మాస శివరాత్రి మరియు నంది పూజ. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పౌష్యమాసం, కృష్ణపక్షం, తేదీ 2026 జనవరి 16 శుక్రవారం, బహుళ త్రయోదశి, రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి వస్తుంది. మూలా నక్షత్రం పూర్తిగా ఉంది. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:39. ధ్రువయోగం, గరజకరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:50 నుండి 9:30 వరకు కలదు. తిరిగి పగలు 12:30 నుండి 1:15 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం పగలు 2:53 నుండి సాయంత్రం 4:30 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 1:27 నుండి 2:12 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుండి 8 వరకు కలదు. ఈరోజు మాస శివరాత్రి. ఈరోజే ఎందుకంటే లింగోద్భవ కాలానికి చతుర్దశి ఉంది. మరియు విశేషంగా మరుసటి రోజు అనగా 17వ తేదీ రాత్రి 12:17 వరకు కూడా ఉంది. కాబట్టి మరుసటి రోజు కూడా మాస శివరాత్రి జరుపుకోవచ్చు. రెండు రాత్రులకు కూడా చతుర్దశి ఇముడి ఉంది కాబట్టి 2 రోజుల శివరాత్రి జరుపుకోవచ్చు అనేది ముఖ్యమైనటువంటి యొక్క విషయం ఈ నెల. కానీ ముఖ్యంగా 16వ తేదీ జరుపుకోవడం చాలా మంచిది. ఎందుకంటే 17వ తేదీ రాత్రి 12 తర్వాత అమావాస్య అనేది వస్తుంది కాబట్టి 17వ తేదీ అనుకూలమైనటువంటి తిథి కాదు. కావున 16వ తేదీన మాస శివరాత్రి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, పూజలు ఇత్యాది యొక్క పూజలన్నీ కూడా జరుపుకోవాలి. మరియు ఈరోజు మేరు త్రయోదశి కావున ఈరోజు విశేషం ఏమిటి, ఏ పూజలు చేయాలి, వాటి పరిష్కారాలు ఏమిటివి అనేటువంటి విషయాలు రాశి చివర్లో మనం తెలుసుకుందాం. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి 12 రాశుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి కాస్త కఠినంగా అనిపించినా లోతుగా చూస్తే ఇది మిమ్మల్ని బలంగా తయారు చేసేటువంటి యొక్క రోజు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పై అధికారులతో మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీరు నిజాయితీగా పనిచేస్తున్నా ఎదుటివారు అర్థం చేసుకోకపోవచ్చు మీ యొక్క విషయాలను. కానీ ఇది తాత్కాలికమైనటువంటి యొక్క విషయం మాత్రమే. వ్యాపారంలో ఉన్నవారికి లాభం ఉంది, కానీ ఆ లాభం మాటల వల్ల పొల్లుపోకుండా ఆ యొక్క అతి జాగ్రత్తగా మీరు దాన్ని కాపాడుకునేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ ఈరోజే ఒక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలంటే ఉదయం 8 నుండి 9 లోపల పెట్టుబడులు పెట్టాలి. ధనపరంగా వచ్చినటువంటి డబ్బు వచ్చినట్లే ఖర్చు అవుతుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, పిల్లల చదువు, ఆరోగ్యం, ఖర్చులు ఇత్యాది యొక్క విషయాలలో ఖర్చులు అనేటివి కాగలవు. కుటుంబంలో మీ మాటకు విలువ ఉన్నా మీరు కోపంతో మాట్లాడితే అదే సమస్యగా మీకు మారుతుంది. దాంపత్య జీవితంలో అనుమానాలు, అధిక అహంకారం పెద్ద సమస్యగా మారే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య నేనే సరైన వాడిని అన్నటువంటి భావన మీరు తగ్గించుకోవాలి. సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నవారు ఈరోజు నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది. మాటలు కాదు, పనితోటి మీరు మీ యొక్క వ్యవహారాన్ని చూయించాలి. విదేశీ వ్యవహారాలలో ఆలస్యం ఉన్నా నిరాశ అనేది అవసరం లేదు. తగు పరిష్కారం మీకు లభిస్తుంది. ఈరోజు పరిష్కారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి స్థిరత్వం ప్రధానంగా కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పని భారం ఎక్కువగా పెరుగుతుంది. కానీ అదే మీకు రాబోయే నెలల్లో మంచి స్థానం తీసుకువచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సహచరుల మీద ఎక్కువగా ఆధారపడకుండా మీ పనిని మీరు చేసుకుంటే చాలా మంచిది. వ్యాపారంలో నెమ్మదిగా కానీ బలమైన లాభాలు మీకు రాగలవు. కొత్త ఒప్పందాలు, పాత కస్టమర్ల నుంచి తిరిగి ఆర్డర్లు మీకు రావచ్చు. ధనపరంగా ఈరోజు పొదుపు ఆలోచనలు బలపడతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయాలపై శ్రద్ధ అవసరం. మాటల కన్నా మౌనం అనేది చాలా ముఖ్యం. చాలా ముఖ్యమైనటువంటి మాటల కన్నా మౌనం ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య అవగాహన అనేది పెరుగుతుంది. ఒకరి మాట ఒకరు వినే పరిస్థితి వస్తుంది. రాజకీయ, సినిమా రంగాల్లో ఉన్నవారికి నెమ్మదిగా గుర్తింపు అనేది రాగలదు. విదేశీ వ్యవహారాలలో పత్రాలు, వీసా విషయాలు ముందుకు కదులుతాయి. ఈరోజు పరిష్కారం లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి పాయసం నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మాటలు, ఆలోచనలు చాలా వేగంగా పనిచేస్తాయి. ఉద్యోగంలో మీ కమ్యూనికేషన్ స్కిల్ మీకు పెద్ద ప్లస్ అవుతుంది. ఇంటర్వ్యూలు, మీటింగ్స్, ప్రజెంటేషన్లకు మంచి రోజు. వ్యాపారంలో మార్కెటింగ్, సోషల్ మీడియా కాంటాక్ట్స్ ద్వారా అనేక రకాలైన లాభం అనేది మీకు కలుగుతుంది. అయితే ఎక్కువ హామీలు మీరు ఇవ్వకండి. ధనపరంగా ఆదాయం పెరుగుతున్నా కానీ ఖర్చులు కూడా అలాగే పెరుగుతాయి. కుటుంబంలో మీ యొక్క చురుకుదనం వల్ల సమస్యలు పరిష్కారం కాగలవు. దాంపత్య జీవితంలో స్నేహభావం ఎక్కువగా పెరుగుతుంది. కానీ మాటలతో గాయపరిచే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి.
సినిమా, రాజకీయ రంగాలలో ఉన్నవారు ఈరోజు అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు. విదేశీ వ్యవహారాలలో శుభవార్త వచ్చే సూచనలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం గణపతి లేదా విష్ణు యొక్క పూజ చాలా మంచి ఫలితాలను మీకు కలిగిస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మనసు చాలా సున్నితంగా ఉండేటువంటి గ్రహచార స్థితి ఉంది. ఉద్యోగంలో చిన్న విషయానికి ఎక్కువగా బాధపడే అవకాశం ఉంది. మీ కష్టాన్ని తక్కువగా అంచనా వేస్తున్నారనే భావన మీకు రావచ్చు, కానీ అది మీ భ్రమ మాత్రమే అవుతుంది. వ్యాపారంలో కుటుంబ సహకారం అనేది మీకు లభించగలదు. ఇంటి నుంచి చేసే వ్యాపారాలకు ఇది మంచి రోజు. ధనపరంగా ఖర్చులు ఎక్కువైనా కానీ అవి అవసరాల కోసమే మీకు ఉపయోగపడగలవు. కుటుంబంలో తల్లి లేదా పెద్ద మహిళల పాత్ర కీలకం కానుంది. దాంపత్య జీవితంలో భావాలు దాచుకోకుండా మాట్లాడితే సమస్యలు మీకు తీరగలవు. సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నవారు ఈరోజు భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మరియు విదేశీ వ్యవహారాలలో ఆలస్యం ఉన్నా చివరికి మంచి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం శివునికి ఆవు పాలతో అభిషేకం చేయండి. మంచి ఫలితాలు మీరు పొందగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు నాయకత్వ లక్షణాలు బాగా బలపడతాయి. ఉద్యోగంలో మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్ అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారంలో పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా చాలా అవసరం. ధనపరంగా ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో మీ మాటే తుది నిర్ణయంగా ఉంటుంది. మీ మాటే చాలా విలువగా మారుతుంది. దాంపత్య జీవితంలో అహంకారం తగ్గిస్తే ప్రేమ మరింత అనేది పెరుగుతుంది. సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి పేరు, గుర్తింపు వచ్చేటువంటి ఒక రోజు ఈ రోజు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. విదేశీ ప్రయాణ సూచనలు మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఈరోజు పరిష్కారం ఆదిత్య హృదయం లేదా సూర్యునికి నమస్కారాలు చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో చిన్న తప్పులు పెద్దవిగా మారకుండా జాగ్రత్త అవసరం. వ్యాపారంలో లెక్కలు, డాక్యుమెంట్స్ చాలా జాగ్రత్తగా చూడాలి. ధనపరంగా నెమ్మదిగా స్థిరత్వం వస్తుంది. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. దాంపత్య జీవితంలో విమర్శలు తగ్గించి సహకారం పెంచితే శాంతి అనేది నెలకొంటుంది. సినిమా, రాజకీయ రంగాలలో ఉన్నవారికి ఈరోజు అంతగా అనుకూలం అనేది కాదు. నిశ్శబ్దంగా, మౌనంగా ఉండటం చాలా మంచిది. విదేశీ వ్యవహారాలలో పత్రాల సమస్యలు పరిష్కారం కాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు శుభ ఫలితాలు కలిగించేటువంటి ఒక రోజు. ఈరోజు పరిహారం గురుగ్రహానికి లేదా బుధగ్రహానికి లేదా విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సమతుల్యత చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారు ఒకవైపు ఒత్తిడి, మరోవైపు వ్యక్తిగత బాధ్యతలు మధ్య ఇరుక్కుపోయినట్లు మీకు అనిపిస్తుంది. సహచరులతో పోలికలు పెట్టుకోవడం మానేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారంలో భాగస్వామ్యాల విషయంలో స్పష్టత లేకపోతే చిన్న సమస్య పెద్దదిగా మారుతుంది. అయితే పాత కస్టమర్ల ద్వారా లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. ధనపరంగా ఈరోజు వచ్చినటువంటి డబ్బు ఎక్కువగా నిల్వ కాకుండా కుటుంబ అవసరాలకు, సౌకర్యాలకు ఖర్చు అవుతుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమన్వయం ఉంటే ఇంటి వాతావరణం చాలా హాయిగా ఉంటుంది. పిల్లల యొక్క చదువు, భవిష్యత్తు గురించి ఆలోచించడం చాలా మంచిది. చిన్న చిన్న మాటలు మీకు పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం ఉంది. మరియు సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు ఉన్నా అవి నెమ్మదిగా ఫలిస్తాయి. వెంటనే ఆ యొక్క ఫలితం రావాలని ఆశించడం అనేది చాలా మూర్ఖత్వం అని అనిపించుకుంటుంది. మరియు విదేశీ వ్యవహారాలలో ఈరోజు మంచి కదలిక ఉంటుంది. వీసా, ప్రయాణం, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఈరోజు పరిష్కారం లక్ష్మీనారాయణులకు తెల్లని కలువ పూలతో, గులాబీ పూలతో పూజ చేసి స్వామి యొక్క పేరు మీద తులసి దళాలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు అంతర్గతంగా చాలా ఆలోచనలు మీకు నడుస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మార్పు ఆలోచనలు బలపడతాయి. ఉద్యోగం మారాలా, స్థలం మారాలా అన్న సందేహాలు మీకు కలగగలవు. తొందరపడే నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. వ్యాపారంలో రిస్క్ తీసుకోవడం ఈరోజు మంచిది కాదు. ముఖ్యంగా అప్పులు లేదా పెద్ద పెట్టుబడులు, ధనపరంగా ఆదాయమున్న మనసు సంతృప్తిగా ఉండదు. కుటుంబంలో మాటల విషయంలో జాగ్రత్త అవసరం. మీ మౌనం సమస్యలను తగ్గిస్తుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నవారు ఈరోజు వెనుక నుండి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఆ యొక్క రంగంలో ఉండాలి. విదేశీ వ్యవహారాలలో ఆలస్యం ఉన్నా చివరికి అనుకూలమైన ఫలితమే మీకు దక్కగలదు. విదేశీ ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. ఈరోజు పరిష్కారం దుర్గాదేవికి కస్తూరి పసుపుతో కుంకుమార్చన చేసి అమ్మవారికి గుమ్మడికాయను సమర్పించండి. అధికమైన శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు, కొత్త బాధ్యతలు రావచ్చు. మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారంలో విస్తరణ ఆలోచనలు ఫలిస్తాయి. ముఖ్యంగా విద్య, ట్రైనింగ్, ఆన్లైన్ రంగాలలో లాభం అనేది ఉంటుంది. ధనపరంగా ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు మొదలవుతాయి. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య స్నేహభావం అనేది నెలకొంటుంది. కలిసి ప్రయాణాలు లేదా భవిష్యత్తు ప్లానింగు చేస్తే చాలా మంచి ఫలితాలను మీకు ఇవ్వగలదు. రాజకీయ, సినీ, రాజకీయ రంగాలలో ఉన్నవారికి మరియు గురు లేదా పెద్దవారి ఆశీస్సులు మీకు లభించగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు చెందగలరు. విదేశ వ్యవహారాలలో చాలా మంచి శుభవార్త మీకు రాగలదు. ఈరోజు పరిష్కారం దత్తాత్రేయ స్వామికి మరియు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కే రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి స్థిరత్వం, భద్రత భావన పెరుగుతుంది. మీ కృషి నెమ్మదిగా అయినా మీ స్థాయికి పై స్థాయికి అనేది చేరగలదు. వ్యాపారంలో లాభాలు నెమ్మదిగా వస్తాయి, కానీ బలంగా ఉంటాయి. ధనపరంగా పొదుపు అనేది పెరగగలదు. కుటుంబంలో బాధ్యతలు ఎక్కువైనా మీరు సమర్థంగా నిర్వహిస్తారు. దాంపత్య జీవితంలో ఓర్పు, సహనం చాలా అవసరం. మాటల కన్నా పనిలో ప్రేమ అనేది చూపించండి. సినిమా, రాజకీయ రంగాలలో ఉన్నవారికి ఈరోజు పెద్ద మార్పులు ఉండవు, కానీ మీ స్థానం బలపడుతుంది. విదేశీ వ్యవహారాలలో శ్రమ ఎక్కువైనా చివరికి విజయం అనేది మీకు దక్కుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిష్కారం శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించి నల్ల నువ్వులు మరియు బెల్లం పానకంతో శనికి అభిషేకం చేసి బెల్లం అన్నం నైవేద్యం సమర్పించండి. కొద్దిగా శని దోషం అనేది తగ్గుతుంది. ఈరోజు మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొత్త ఆలోచనలు, కొత్త దారులు మీకు కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మార్పు లేదా ట్రాన్స్ఫర్ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో టెక్నాలజీ, సోషల్ మీడియా కొత్త విధానాలు లాభాన్నిస్తాయి. ధనపరంగా ఆకస్మిక లాభం లేదా అనుకోని ఆదాయం వచ్చే సూచనలు కలవు. కుటుంబంలో స్నేహభావం అనేది పెరుగుతుంది. దాంపత్య జీవితంలో స్వేచ్ఛ, అవగాహన చాలా అవసరం. ఒకరిని ఒకరు కంట్రోల్ చేయకుండా అర్థం చేసుకుంటే బంధం అనేది బలపడుతుంది. సినిమా, రాజకీయ రంగాలలో ఉన్నవారికి కొత్త వర్గం మద్దతు అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధన రాబడి కలిగి సంతోషంగా జీవనం అనేది సాగించగలరు. విదేశీ వ్యవహారాలలో ఈరోజు మంచి పురోగతి అనేది ఉంటుంది. ఈరోజు పరిష్కారం శనీశ్వరునికి నువ్వులతో అర్చన చేసి నువ్వుల ఉండలు నైవేద్యం సమర్పించి అవి కాకులకు తినిపించిన అవసరమైనటువంటి ధనం అనేది ఈరోజు మీకు లభ్యమవుతుంది. కాస్త శని దోషం అనేది తొలగిపోగలదు. మరియు అవసరమైన వారికి ఈరోజు అన్నదానం అనేది చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో భక్తి, భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మనసుకు నచ్చిన పని చేసే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో సేవాభావం ఉంటే లాభం అనేది ఎక్కువగా రాగలదు. ధనపరంగా అవసరాలు తీరేటువంటి స్థాయిలో ఆదాయం అనేది పెరుగుతుంది. ఈరోజు దూరం ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా తీర్థయాత్ర ప్రయాణాలు, విశేషంగా మీకు సంతృప్తినిస్తాయి. కుటుంబంలో శాంతి, పరస్పర ప్రేమ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ప్రేమ అనుబంధం మరింత బలపడుతుంది. సినిమా, రాజకీయ రంగాలలో ఉన్నవారికి అభిమానుల మద్దతు అనేది పెరుగుతుంది. విదేశీ వ్యవహారాలలో చాలా శుభ ఫలితాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పరిష్కారం విష్ణుమూర్తి పూజ లేదా విష్ణునామ సహస్రనామ పారాయణం చేసుకొని తులసి దగ్గర దీపారాధన చేసుకొని విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించండి. మరియు బ్రాహ్మణులకు భోజన బియ్యం, తాంబూలం, దక్షిణ సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు నందీశ్వర పూజ మరియు చతుర్దశి. ఈరోజు ఏ పూజలు, ఏ జపాలు, ఏ తపాలు, ఏ హోమాలు, ఏ దానాలు చేసినా విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. పరమేశ్వరుని అనుగ్రహం కలగాలంటే విశేషంగా ఈరోజు నందీశ్వరునికి సాయంత్రం 5 గంటలకు పూజ జరిపించుకోవాలి. నందీశ్వరునికి శనగ గుగ్గిళ్ళు సమర్పించాలి. ఈ యొక్క పూజ వలన శివానుగ్రహం అనేది కలుగుతుంది. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విశేషంగా శివునికి ఆవు పాలతోటి అభిషేకం చేసి బిల్వదళాలతో అర్చన చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం.